కిసాన్ వాణి. ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమంలో ముందుగా వినండి, సేంద్రియ విధానంలో పసుపు సాగు గురించి ఆర్మూర్ మండలం Satpalli గ్రామ రైతు గంజాల అశోక్ కుమార్ గారు తెలియజేసిన వివరాలు.
Nizamabad రైతు సోదరులకు, ముఖ్యంగా పసుపు పండించే రైతులకు నా అనుభవపూర్వకంగా పసుపు పంటలో పాటిస్తారని ఆశిస్తూ, ప్రస్తుతము మనం పసుపు పంట విత్తే దశలో ఉన్నాము. దీన్ని జాగ్రత్తలు నాకు తెలిసిన, నేను పాటించిన జాగ్రత్తలు మీతో పంచుకోవాలనుకుంటున్నాను Nizamabad FM radio ద్వారా. పసుపు పంటలో మనందరికీ తెలుసు ప్రధాన సమస్య దుంపకుళ్ళు. దీన్ని మనం అడుగు రోగం అంటాం. ఈ దుంపకుళ్ళు ఒక్కటి రాకుండా కాపాడగలిగితే పసుపు పంటలో అధిక దిగుబడులు తీసుకోవచ్చని మన రైతులందరికీ తెలుసు. దుంపగుళ్ళు రావడానికి ప్రధాన కారణం మనం వేసే పసుపు పంటలో భూమిని నీరు నిల్వ ఉండకుండా చూసుకోవడం. అంటే వర్షం పడ్డప్పుడు కానీ ఒక్కొక్క తోటల్లో ఒక రోజు 2 రోజులు కూడా నీరు నిల్వ ఉండే అవకాశం ఉంటుంది. అటువంటి దాంట్లో నీరు ఖచ్చితంగా బయటకు తీసే మార్గం కాలువలు కానీ కందకాలు కానీ అలాంటివి ఉంచుకోవడం వల్ల కొద్దిగా నివారించిన వాళ్ళం అవుతాం. మరియు మనం ఫ్లవ్ వేసినాక లేవల్ చేయించేటప్పుడు ఏటవాలుగా, అంటే నీటి వర్షాధారంగా నీరు వర్షం పడ్డప్పుడు నీరు కిందికి ఎటు పోతుందో అటు ఏటవాలుగా ఉంచుకోవడం, ఆ కిందికి ఒక కాలువ తీయడం, అలాంటిది చేయడం వల్ల నీరు నిల్వ ఉండకుండా కాపాడుకోవచ్చు.
నీరు నిల్వ ఉండి మురుగు తయారై ఆ వాసనకి దుంపకుళ్ళు వచ్చే అవకాశాలు ఎక్కువ కాబట్టి మనం ప్రధానంగా నీరు నిల్వ ఉండకుండా చూసుకోవడం ఖచ్చితంగా చేయాలి. మరియు నీరు నిల్వ ఉన్నా ఉండకున్నా రైతులు ముందు జాగ్రత్తగా దుంపకుళ్ళు వస్తుంది, పంట దిగుబడి తక్కువ అవుతుంది, పంట చేతికి వస్తా రాదు, దిగుబడి తగ్గిపోతుంది అనే దాంట్లో రైతులు ముందుగానే 3G కానీ 4G కానీ కెమికల్స్ ఎక్కువ వాడడం వల్ల దుంపకుళ్ళు తగ్గడమేమో కానీ ఈ 3G 4G వల్ల భూమిలో ఉన్న మిత్ర పోషకాలు, మిత్ర పురుగులు, శత్రు పురుగులు అన్నీ చనిపోతాయి. కావున మిత్ర పురుగులు, నట్టలు అంటే ఎర్త్ వామ్స్, ఎర్రలు అంటారు, ఇవి చనిపోవడం వల్ల భూమి సత్వ కోల్పోతుంది. ఇది ఎలా అంటే మనము పసుపు పెట్టే ముందు టన్నులు టన్నులు పసుపులు ఏరేస్తాం. ఒక లారీ, రెండు లారీలు, లేకపోతే ఆవులు బర్రెలు ఉంటే వాటి పేడ, తుక్కు ఇవి కంపల్సరీ వేస్తాం. వీటి ద్వారా భూమిలో సేంద్రియ కర్బనం పెరిగి పసుపు పంట దిగుబడి పెరిగే అవకాశం ఉంటుంది. మరియు పసుపులో కలరు, క్వాలిటీ అంటే నాణ్యత. మనం మార్కెట్కి పోయినప్పుడు మార్కెట్లో ట్రేడర్లు పసుపు కొమ్మును విరిచి చూసి ధర పెడతారు. ఇది సేంద్రియ పదార్థం ఎక్కువ వాడడం వల్లనే వస్తుంది క్వాలిటీ అనేది. ఇది మనందరికీ తెలుసు. ఎరువు పోయకపోతే దిగుబడి తక్కువ వస్తుంది, అంత క్వాలిటీ రాదని తెలుసు. ఎరువు పోస్తున్నాం లారీ లారీలు, కానీ పైనుంచి పుండు ఒకటి మందు ఒకటి అన్నట్టు దుంపకూలు రాకుండా వేరే రసాయనాలు ఉన్నవి, వేపిండి చల్లడం కానీ, లేకపోతే నీటి ద్వారా NSKE neem seed extract kernel అంటే వేపిండి నానబెట్టి దాంట్లో నుంచి వచ్చిన పసరిని డ్రిప్ ద్వారా ఎక్కేయడం కానీ, నీటి ద్వారా పారేయడం కానీ, వర్షాలు ఎక్కువై నీటి ద్వారా పెట్టే పరిస్థితి లేనప్పుడు వేపిండి మొక్కల మొదల్లో జల్లడం, ఎక్కడన్నా దుంపకుళ్ళు కొద్దిగా స్టార్ట్ అయింది, ఆకులు వడలిపోతున్నాయి అనుకున్నప్పుడు అక్కడ జల్లడం, లేకుంటే పసుపు పంట వేసినాక 2 వర్షాలు పడ్డ తర్వాత మనకు అక్కడక్కడ నీళ్లు ఆగి ఉంటాయి ప్రధాన పంట భూమిలో, తోటలో. అప్పుడు ఎక్కడెక్కడ నీళ్ళు ఆగి ఉన్నాయో అక్కడక్కడ వేపిండి చల్లడం ముందుగానే. దాని ద్వారా బియ్యపు గింజ పురుగు గుడ్డు ద్వారా వస్తుంది కాబట్టి అది చిన్న దశలోనే వేపిండికున్న విషం ద్వారా చనిపోయే అవకాశం ఉంటుంది. దుంపకుళ్ళు రాకుండా కాపాడుకున్న వాళ్ళం అవుతాం. అయితే దీంట్లో విపరీతమైన కెమికల్స్ వాడడం వల్ల, అంటే మనం పంట దుంపకుళ్ళు వచ్చి చేతికి రాదు అనుకోని విపరీతమైన కెమికల్స్ చల్లడం వల్ల, స్ప్రే చేయడం వల్ల పసుపులో నాణ్యత తగ్గి మార్కెట్లో అంత బరువు కూడా రాదు. మీరు గమనించండి. అయితే నేను తమిళనాడులో ఈరోడ్ ప్రాంతంలో చూసినప్పుడు వాళ్ళు ఎలాంటి కెమికల్స్ వాడరు. కాకపోతే వాళ్ళు బలానికి వాళ్ళ దగ్గర సంత్రాలు, కొబ్బరి, ఏ రకమైన పండ్లు రాలిపోయినా, వక్క, పోక వక్క అంటాం, అలాంటి ఏవి రాలిపోయినా ఒక హౌజులో వేసి దాంట్లో కొద్ది బెల్లం వేసి నీళ్లు పెట్టి మురుగబెట్టి డ్రిప్ ద్వారా ఎక్కిస్తారు. ఇంకో హౌజులో ప్రతి నెలకు ఒకసారి బయోబ్యాక్టీరియాలు ఎక్కిస్తారు. ఒకసారి పిఎస్బి అని, ఒకసారి ట్రైకోడర్మా అని అలాంటి ఎక్కియడం వల్ల వాళ్ళకి 40 క్వింటాల డ్రై వస్తుంది దిగుబడి. మనకు 20 దాటట్లేదు, 20, 25. ఇది కెమికల్ ప్రభావం అని నేను అనుకుంటున్నా. మరియు అక్కడ క్వాలిటీ ఎక్కువ వచ్చి రేటు ఎక్కువ వస్తుంది. కొన్ని ప్రాంతాల్లోనైతే బైబ్యాక్ ఎక్స్పోర్ట్ చేయబడును, ఇది ఈ దేశానికి అమ్మబడును అని ముందుగానే బోర్డు పెట్టేస్తారు వాళ్ళు. మనం ఈ కెమికల్లో పెట్టే డబ్బుల్లో వాళ్ళు 25% ఖర్చు చేస్తారు. అక్కడ అన్నీ ప్రతి ఊరూరా బ్యాక్టీరియా కల్చర్లు షాపులు ఉంటాయి, మందుల షాపులు. వాటి ద్వారా వాళ్ళు ఒక లీటర్ 100 నుంచి 150 రూపాయలు, 200 వరకు ఉంటుంది. దాన్ని తీసుకొచ్చి బెల్లం ఒక డ్రమ్ములో వేసి కేజీ ఒక రోజు ఉంచి తర్వాత 2 రోజుల తర్వాత దాన్ని డ్రిప్ ద్వారా ఎక్కేయడం వల్ల వాళ్ళకు అధిక దిగుబడి, క్వాలిటీ బాగా వస్తుంది. నిజామాబాదు వెరైటీ అనేది ఎర్రగుంటూరు రకం ఇప్పుడు మార్కెట్లో మంచి డిమాండ్కి వచ్చింది. కలరు లెమన్ ఎల్లో కలర్ ఉండడం, అరోమా అంటే మంచి వాసన, కొద్ది ఆయిల్ కంటెంట్ ఉండడం, ఇది మసాలాలో తొందరగా మిక్స్ అవుతుంది. అంటే ఇప్పుడు మనకు చికెన్ మసాలా, గరం మసాలాలో తయారు చేసే దాంట్లో వాసనతో పాటు తొందరగా మిక్స్ అవ్వడం వల్ల ఎక్కువ డిమాండ్ వచ్చే అవకాశం ఉంది. మీరు గమనిస్తే మన దగ్గర మార్కెట్ 12 నుంచి 15,000 వరకు, ఇంకెక్కువ పోయిందని ఒక యావరేజ్లో పోయింది. ఇప్పుడు మన దగ్గర మార్కెట్ అయిపోగానే మన నిజామాబాద్కి మహారాష్ట్ర పసుపు ఇప్పుడు రావడం వల్ల అది 10 నుంచి 12,500, 13,000 పోతుంది. అంటే ఇది క్వాలిటీలో తేడా కూడా గమనించవచ్చు. అయితే మన రైతులు అనవసరంగా కూడా పక్కా ఏదో జల్లిండ్రు, వాడు స్ప్రే చేసిండు, వానికి ఎక్కువ దిగుబడి వస్తుందేమో అని మనం కూడా ఏదో ఒకటి తెచ్చి చల్లేయాలా, లేకపోతే ఏదో ఒకటి తెచ్చి స్ప్రే చేయాలా అనే దాంట్లో కూడా షాప్కి వెళ్ళి రైతులు వాళ్ళు ఫర్టిలైజర్ వాళ్ళు ఏది ఇస్తే అది తీసుకొచ్చి చల్లడం వల్ల కొన్ని విషయాల్లో కూడా పసుపుకు సంబంధం లేని మందులు కూడా చల్లుతుర్రు. కాబట్టి క్వాలిటీ ప్లస్ దిగుబడి కూడా తగ్గే అవకాశం ఉంది, భూమి కూడా పాడే అవకాశం ఉంది. ప్లస్ మన నిజామాబాద్ పసుపులో ఎక్కువ కెమికల్ మోతాదు ఉండడం వల్ల ఎక్స్పోర్ట్లో రిజెక్ట్ అవుతుందనేది అందరికీ తెలుసు. ఏ దేశానికి పాస్ కావట్లేదు. విపరీతమైన కెమికల్స్, నీట్నెస్ లేదనేది చాలా దాని ద్వారా రిజెక్ట్ అవుతున్నాయని తెలుసు. రైతులు అవసరం లేకుండా కూడా మందులు వాడుతుర్రు అనేది నేను అనుకుంటున్నా. అంటే అవసరం అంటే దుంపకుళ్ళు వస్తుంది, ఆ రావడానికి వ్యవసాయ అధికారులు వాళ్ళ సలహాలు తీసుకొని ఖచ్చితంగా పంటకు ఎఫెక్ట్ కాకుండా, భూమికి ఎఫెక్ట్ కాకుండా మందులు ఉన్నాయి, లేవని కాదు. మనం లాస్ట్ ఇయర్ ఇది జల్లినాం, మంచిగా వచ్చింది, మళ్ళీ అట్లనే జల్లితే భూమి ప్రభావం అంటే ఒక 2-3 సంవత్సరాల తర్వాత భూమిలో కూడా మామూలు పంటలు కూడా నాణ్యత లేకుండా పండే అవకాశం ఉంది, భూమి సత్తువ పోతుంది. కాబట్టి అందరూ ఆర్గానిక్ ఆర్గానిక్ అంటుర్రు. అయితే ఆర్గానిక్లో మనం పశువుల ఎరువు ఎక్కువ వేస్తున్నాం, భూమి 70% ఆర్గానిక్ అయిపోవచ్చు ఈ పశువుల ఎరువు ద్వారా. కానీ మనం ఏదో దుంపకుళ్ళు వస్తుంది, మర్రాకు తెగులు వస్తుంది, ముందుగానే ఏదో చేద్దాం, లేకపోతే వచ్చిన తర్వాత ఏదో స్ప్రే చేద్దామని కొన్ని నిషేధిత కెమికల్స్ కానీ ఎక్కువ గాఢత ఉన్న కెమికల్స్ కొట్టడం వల్ల పసుపు పొడి చేసినాక కూడా అందులో ఆ కెమికల్ కనిపిస్తుంది. కాబట్టి మనది ఎక్స్పోర్ట్కి రిజెక్ట్ అవుతుంది. కాబట్టి నాణ్యతగా పండించుకొని భూమి పాడు కాకుండా పసుపుకి ఎక్కువ ధర వచ్చేటట్టు సైంటిస్టులు, రైతులు, వ్యవసాయ అధికారులు, సీనియర్ అధికారులు అందరు కలిసి ఒక విధానం, అంటే దుంపకుళ్ళు, మర్రాకు తెగులు, వేరుకుళ్ళు రాకుండా ఖచ్చితంగా రోగం పోవాలి, నాణ్యత రావాలి. మనకి పసుపు పొడి చేసినాక దాంట్లో కెమికల్ కనిపించకుండా అలాంటి మందులు ఉన్నాయి. వ్యవసాయ అధికారులు అవన్నీ, రీసెర్చ్ స్టేషన్ ఉంది, సైంటిస్టులు ఉన్నారు, యూనివర్సిటీ ఉంది, కేవీకేస్ ఉన్నాయి. ఈ అందరు కలిసి ఒక విధానం తీసుకొచ్చి రైతులకి ఒక మోడల్, అంటే ఈ రకమైనది చల్లండి, మంచి నాణ్యత వస్తుంది, ఎక్స్పోర్ట్ కూడా పనికి వస్తుంది, పంట పాడవకుండా ఉంటుంది అనే ఒక విధానం రూపొందించి రైతులతో పాటిస్తే భూమి పాడు కాదు, పంట నాణ్యత వస్తుంది, రైతుకు కూడా దిగుబడి వస్తుందని నమ్మకం వస్తుంది. అందరు కలిసి ఇది చేయడం వల్ల సాధ్యమవుతుంది. కావున సైంటిస్టులు, వ్యవసాయ అధికారులు అప్పుడు బోర్డు కూడా వచ్చింది. బోర్డు అధికారులు, టర్మరిక్ బోర్డు అధికారులు అందరు కలిసి ఒక విధానం రూపొందించి ఈ మార్కెటింగ్కి భూమి పాడవకుండా పంట నాణ్యత పెరగడానికి ఒక సమగ్ర విధానం తీసుకొచ్చి రైతులతో పాటించి రైతులకు ఆర్థికంగా దిగుబడి, నాణ్యత, నాణ్యత ఉంటే ధర పెరుగుతుంది. అట్లా చేస్తారని ఆశిస్తూ మీ అందరికీ ధన్యవాదాలు ముగిస్తున్నాను.
ఇంతవరకు మీరు సేంద్రియ విధానంలో పసుపు సాగు గురించి ఆర్మూర్ మండలం షెట్పల్లి గ్రామ రైతు గంజాల అశోక్ కుమార్ గారు తెలియజేసిన వివరాలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు కొన్ని ప్రకటనలు వింటారు.
प्रधानमंत्री किसान मान धन योजना।
मिलेगा पेंशन का सहारा, कृषक ना होगा बेसहारा, जुड़ेगा खुशियों से नाता, कटेगा सुख से बुढ़ापा, सुरक्षित होगा अन्नदाता, सुरक्षित होगा अन्नदाता।
प्रधानमंत्री किसान मान धन योजना से लघु सीमांत किसानों का भविष्य होगा सुरक्षित।
और 60 वर्ष की आयु से 3000 रुपए मासिक पेंशन होगी सुनिश्चित।
55 रुपए से 200 रुपए की मासिक किश्त देकर प्रवेश कर सकते हैं 18 से 40 वर्ष तक के किसान।
इस अंशदायक योजना में सरकार देगी बराबर का योगदान।
सभी किसान भाई बहन इस योजना के लाभ के लिए जन सेवा केंद्र में जाएं।
और अपना निशुल्क नामांकन कराएं।
प्रधानमंत्री किसान मान धन योजना, अन्नदाता के परिश्रम को संबल, पेंशन से सुरक्षित उनका कर। कृषि एवं किसान कल्याण मंत्रालय, भारत सरकार द्वारा जनहित में जारी।
सूखा हो या बेमौसम की बरखा हो, कीड़ा लगे खेत में या दुविधा हो, बहुत ही कम प्रीमियम पे पूरी हो भरपाई, फसल बीमित रहे
कटाई के बाद भी भाई।
हाँ, ऋणी या अऋणी अब हर किसान लाभ उठाए। एक मौसम एक दर है, सब किसान बीमा कराए। प्रधानमंत्री फसल बीमा योजना से हर किसान मुस्काए।
कृषि और किसान कल्याण मंत्रालय द्वारा किसान हित में जारी।
जय जगन्नाथ। आज भगवान जगन्नाथ जी के आशीर्वाद से देश के किसानों के लिए बहुत बड़ा अभियान शुरू हो रहा है। विकसित कृषि संकल्प अभियान अपने आप में यह एक अनोखी पहल है।
मानसून दस्तक दे रहा है, खरीफ के मौसम की तैयारी है और ऐसे में आने वाले 12 से 15 दिन तक देश के वैज्ञानिकों की, एक्सपर्ट्स की, अधिकारियों की और प्रगतिशील किसानों की 2000 से अधिक टोलियां, 2000 से अधिक टीमें गांव-गांव जा रही हैं। ये टीमें देश के 700 से अधिक जिलों के करोड़ों किसानों तक पहुंचेगी। मैं देश के सभी किसानों को, इन टीमों में शामिल सभी साथियों को इस महाअभियान के लिए, बड़े महत्वाकांक्षी कार्यक्रम के लिए और कृषि के उज्जवल भविष्य के लिए बहुत बहुत शुभकामनाएं देता हूं। साथियों, हमारे यहां कृषि ये राज्यों का विषय रहा है। सरकारी व्यवस्था के तहत एक स्टेट सब्जेक्ट है। हर राज्य अपनी अपनी कृषि नीतियां बनाता है, किसानों के हित में कदम उठाता है। लेकिन आज तेजी से बदलते इस समय में भारत की कृषि में भी व्यापक बदलाव लाने की जरूरत है। हमारे किसानों ने रिकॉर्ड उत्पादन करके अन्न के भंडार भरे हैं, लेकिन अब मार्केट भी बदल रहा है और ग्राहक की प्राथमिकता भी बदल गई है। ऐसे में हमारा ये विनम्र प्रयास है कि किसानों को भी और राज्यों की सरकारों को भी और उनके साथ मिलकर कृषि व्यवस्थाओं में बदलाव लाएं। भारत की कृषि और आधुनिक कैसे हो, इस पर किसानों के साथ बैठकर के विचार विमर्श हो। इसलिए इस अभियान के तहत हमारे वैज्ञानिकों की टीम लैब से लैंड, ये एक बड़े महान अभियान के लेकर के आगे जा रही है। सारे डेटा के साथ किसानों को आधुनिक कृषि की जानकारी देगी।
और सीजन शुरू होने से पहले किसानों की मदद के लिए खड़ी रहेगी। साथियों, बीते दशकों में हमारे कृषि वैज्ञानिकों ने अनेक क्षेत्रों में अच्छी रिसर्च की है, बेहतर रिजल्ट लाकर के दिखाए हैं। दूसरी तरफ हमारे देश के प्रगतिशील किसानों ने भी अपने अपने प्रयोग करके कृषि क्षेत्र में बहुत बदलाव भी लाया है, पैदावार भी बढ़ाई है और बड़े सफल प्रयोग किए हैं। वैज्ञानिकों की सफल रिसर्च और प्रगतिशील किसानों के सफल प्रयोग, इनकी ज्यादा से ज्यादा जानकारी हमारे किसानों तक पहुंचनी उतनी ही आवश्यक है। इस दिशा में आप सभी पहले से प्रयास करते रहे हैं, लेकिन अब एक नई ऊर्जा के साथ इस काम को करने की जरूरत है। विकसित कृषि संकल्प अभियान से आपको इसका भरपूर मौका मिलेगा। साथियों, विकसित भारत के लिए भारत की कृषि को भी विकसित होना है। ऐसे अनेक विषय हैं जिन पर केंद्र सरकार का लगातार फोकस है, जैसे किसान को अपनी फसल का सही दाम कैसे मिले, एग्रीकल्चर इकोनॉमी कैसे मजबूत हो, देश की आवश्यकता के अनुरूप कैसे फसलें पैदा हो, कैसे भारत अपनी जरूरत के साथ ही दुनिया की जरूरत भी पूरी करे, दुनिया का फूड बास्केट कैसे बने, कैसे क्लाइमेट चेंज की चुनौती से निपटे, कैसे कम पानी में ज्यादा अनाज उत्पादन करें, कैसे धरती मां को खतरनाक केमिकल से बचाया जाए, कैसे खेती को आधुनिक बनाया जाए, विज्ञान और टेक्नोलॉजी खेत तक कैसे पहुंचे, ऐसे अनेक विषयों पर पिछले 10-11 साल में हमारी सरकार ने बहुत काम किया है। अब इस अभियान के तहत आपको हमारे किसानों को ज्यादा से ज्यादा जागरूक करना है। साथियों, एक अहम विषय किसानों को आय के अतिरिक्त साधन मुहैया कराने का भी है। खेतों की जो मेड़ है, उस पर सोलर पैनलिंग का काम हो। देश में जो स्वीट रिवॉल्यूशन हो रहा है, मधुमक्खी पालने वाले किसानों को लाभ हो रहा है, उससे ज्यादा से ज्यादा किसान कैसे जुड़े। खेत से निकले जिन अवशेषों को कचरा कहकर फेंक दिया जाता है, उससे कैसे एनर्जी बनाएं, वेस्ट टू वेल्थ क्रिएट कैसे करें, कहां कौन सा श्री अन्न किस खेत में उगाया जा सकता है, किसी उत्पाद में वैल्यू एडिशन कैसे हो। वैसे अब तो जो पशु दूध नहीं देते, वो भी गोबर धन योजना के जरिए पैसे कमाने का जरिया बन रहे हैं। हमें इन सभी के बारे में अपने किसान भाई बहनों को उनके साथ बैठ करके, विचार विमर्श करके, संवाद करके विस्तार से जानकारी देनी है। साथियों, भारत की खेती को विकसित भारत का प्रमुख आधार बनाने का ये बहुत बड़ा संकल्प है। मैं अपने किसान भाई बहनों से कहूंगा, जो वैज्ञानिक आपके गांव में पहुंचने वाले हैं, उनसे खूब सारे सवाल करिएगा। और मैं वैज्ञानिकों और अन्य कर्मचारियों से भी कहूंगा, आपके सामने एक बहुत बड़ा मिशन है। जो बीड़ा आप उठा रहे हैं, इसे सिर्फ एक सरकारी काम समझकर नहीं करना है, इसे देश सेवा के जज्बे के साथ करना है। आपको किसानों की हर जिज्ञासा को शांत करना है, साथ ही किसानों के बहुमूल्य सुझावों को भी दर्ज करना है। विकसित कृषि संकल्प अभियान हमारे अन्नदाताओं के लिए प्रगति के नए द्वार खोलेगा। इसकी कामना के साथ पूरी टीम को, सभी किसानों को बहुत बहुत शुभकामनाएं। धन्यवाद।
प्रिय किसान बहनों और भाइयों, नमस्कार। 29 मई से 12 जून तक चलेगा विकसित कृषि संकल्प अभियान। ये एक ऐसा अभियान है जिसमें कृषि वैज्ञानिक चलकर खुद आपके पास आएंगे, आपके गांव आएंगे, आपसे बात करेंगे, आपकी खेती और बागवानी की जरूरतों को समझेंगे और आपकी जरूरत के हिसाब से आपको समाधान भी बताएंगे। आप उनसे पूछ सकते हैं, कैसे आपकी फसल अच्छी हो, उत्पादन कैसे बढ़े, लागत कैसे घटे, कौन सी नई तकनीकी अपनाएं, कीटों और रोगों से कैसे अपनी फसल को बचाएं। लेकिन यह अभियान केवल जानकारी नहीं है, समाधान लेकर आया है। तो भाई और बहनों, इस अभियान से जुड़िए, सवाल पूछिए, समाधान पाइए, उत्पादन बढ़ाइए, उत्पादन की लागत घटाइए और मिलकर बढ़ाइए विकसित खेती की ओर मजबूत कदम, क्योंकि जब खेती विकसित होगी तभी साकार होगा विकसित भारत का सपना। जय जवान, जय किसान, जय विज्ञान, जय अनुसंधान।
आओ साथियों, चलो वैज्ञानिकों, लेकर विकसित कृषि संकल्प अभियान, किसानों के द्वार चले हम आज। अब होगा हर किसान खुशहाल। नई तकनीकें, नई योजनाएं, मिट्टी और फसल की हो पहचान। उन्नत बीज, सही तरीका, अब ना पड़ेगी मौसम की मार। अब होगा हर किसान खुशहाल। चलो साथियों, चलो किसानों, वैज्ञानिक आए आपके द्वार। हर सवाल का मिलेगा जवाब, अब होंगी ना फसलें खराब। अब होगा हर किसान खुशहाल।
ICAR, KVK और कृषि विभाग लाए हैं विकसित कृषि संकल्प अभियान। विकसित कृषि संकल्प अभियान, खेती को दे नई उड़ान। अब होगा हर किसान खुशहाल, अब होगा हर किसान खुशहाल।
రైతు సోదరులకు గమనిక, గత 3 రోజుల్లో జిల్లాలో వివిధ ప్రాంతాల్లో అతి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిశాయి. పగటి ఉష్ణోగ్రత 30 నుంచి 35 డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి ఉష్ణోగ్రత 25 నుంచి 26 డిగ్రీల సెల్సియస్గా నమోదయ్యాయి. హైదరాబాద్ వాతావరణం కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న 3 రోజుల్లో జిల్లాలో అతి తేలికపాటి వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయి. పగటి గరిష్ట ఉష్ణోగ్రత 33 నుంచి 35 డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి కనిష్ట ఉష్ణోగ్రత 24 నుంచి 27 డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదు కావచ్చు. ఇక రానున్న 2 రోజుల్లో జిల్లాలో అక్కడక్కడ ఈదురుగాలులు వీచే అవకాశం కూడా ఉంది. గమనిక విన్నారు. ఇంతటితో ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమం సమాప్తం. ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం.